మేడి చెట్టు ఎక్కాడు జక్కయ్య. మేడి చెట్టు ఎక్కాడు యేసయ్యను చూద్దామని. పాపం పొట్టివాడు, అందరూ పొడుగోళ్ళు, మధ్యలో యేసయ్య ఉన్నాడు. ఎంత చూద్దామని ట్రై చేసినా ఈ పొడుగోళ్ళు ముందు ఉన్నారు, వెనకేమో పొట్టి అయినా కనపడట్లా. అయితే మీరు అడ్డు తగిలితే నాకేం తెలివి లేదనుకున్నారా, ఈ దారిని ఆయన వస్తాడని కొంచెం ముందుకు నడిచి అందుబాటులో రోడ్డు పక్కన మేడి చెట్టు ఉంటే అది ఎక్కి కూర్చున్నాడు. యేసుప్రభు ఆ దారినే వస్తున్నాడు. యేసుప్రభుని చూశాడు, సంతోషంగా యేసుప్రభుని చూశాడు. ఆయన ఏదో మాట్లాడుకుంటూ వస్తున్నాడు, లోపల లోపల ఆనందపడుతున్నాడు. ఆహా, నేను కూడా యేసుప్రభుని చూశాను, ఇంతకు ముందు ఆయన గురించి విన్నాను, ఇప్పుడు చూశాను, సంతోషం. ఆయన చూసినా నాకు ప్రయోజనం ఏముంది? ఆయన ప్రేమిస్తే ఆ మంచోళ్ళని ప్రేమిస్తాడు, ఆయన ఆశీర్వదిస్తే ఆయన చుట్టూ ఉన్న మంచోళ్ళని ఆశీర్వదిస్తాడు. నేను ఊరు మొత్తానికి రోసేసిన బతుకు కదా, పాపేన మనుషుణ్ణి కదా, ఊరు మొత్తం కలిసి నాకు ఇచ్చిన టైటిల్ అది, పాపి అయిన మనుష్యుడు అని.
మనుష్యుడు అని.
నాలాంటి పాపాత్ముల్ని ఆయన ఎందుకు లక్ష్య పెడతాడు అని లోపల లోపల ఏవో ఆలోచనలు వస్తున్నాయి. పొరలు పొరలుగా చూస్తా ఉన్నాడు యేసుప్రభుని. యేసుప్రభు చకాచకా నడుచుకుంటా వచ్చి కరెక్ట్గా ఆ జక్కయ్య ఏ చెట్టు మీద అయితే ఉన్నాడో ఆ చెట్టు కింద ఆగి పైకి చూసి పాత ఫ్రెండ్ని పిలిచినాడు, పిలుస్తున్నాడు, జక్కయ్య దిగిరా, నేను నీ ఇంటికేనా వస్తుంది, ఏడికి అనుకున్నా, నేను వచ్చిందే నీ ఇంటికి, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా.
జక్కయ్య, జక్కయ్య దిగిరా, నేను నీ ఇంటికేనా వస్తుంది, ఏడికనుకున్నా?
తను ఊహించనటువంటి కార్యం అది. ఊరంతా మంచోళ్ళు, ఊరు మొత్తానికి చెడిపోయినోడిని నేను. అతని మనసు చూడండి. ఎందుకంటే నాకు దయ, జాలి, కనికరం ఏముండదు, నాకు డబ్బు, డబ్బు నాకు ముఖ్యం, డబ్బుంటే చాలు అనుకున్నా. ఆ డబ్బు కోసం ఎవ్వడి మీద జాలి, దయ, ప్రేమ, కనికరం అనే అన్ని రద్దు చేసుకొని హృదయాన్ని కఠినం చేసుకొని సంపాదిస్తున్నా. ముక్కు పిండి వసూలు చేస్తాను కనుక నేను ఎవరికి నచ్చను. ఏం చేస్తాను కనుక? ముక్కు పిండి వసూలు చేస్తాను కనుక నేను ఎవరికి నచ్చను. ఊరు మొత్తం నన్ను తేడా అనుకుంటారు, పర్లేదు. కానీ నా ఇంటికి యేసే రావటం ఏంది అసలు? మంచోళ్ళ ఇంటికి కదా ఆయన పోయే, నాలాంటి పాపాత్ముల దగ్గరికి వస్తాడా?
జక్కయ్యకి అదే డౌటు, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అదే డౌట్. ఈ బోధకుడు ఈ వేశ్యలు, ఈ సొంకర్లు, ఈ పన్నులు వసూలు చేసేవాళ్ళు, ఈ వడ్డీలకి డబ్బులు ఇచ్చేవాళ్ళు, ఇట్లాంటి చెత్త సరుకు తప్పితే మనలాగా రోజుకు 5 సార్లు ప్రార్థన చేసేవాళ్ళు, చేతులు కడుక్కొని భోజనం చేసేవాళ్ళు, దశంభాగం ఇచ్చేవాళ్ళు, వారానికి కనీసం ఒకసారి 2 సార్లు ఉపవాసాలు ఉండేవాళ్ళు, మనలాంటి పరిశుద్ధులు నచ్చరేళ్ళకే. ఈ బోధకుడికి నచ్చరు, ఈ బోధకుడికి నచ్చరు, ఈ బోధకుడి గుంపుకి నచ్చరు. ఈ వేశ్యలు, ఈ సుంకర్లు, ఈ వసూళ్ళు బ్యాచి, ఈ చేదర్లు వీళ్ళే నచ్చేది అలా వాళ్ళు అనుకుంటే ఆయన అంటాడు, వైద్యుడు ఎవరికరా అంటాడు. పేషెంట్లకా ఆరోగ్యవంతులకా? స్తోత్రం. డాక్టర్ ఎవరికిరా? పేషెంట్లకా ఆరోగ్యవంతులకా? పేషెంట్లకేగా. అందుకే నేను పాపులను పిలవవచ్చితిని కానీ నీతిమంతులను పిలవరాలేదు. నశించిన దానిని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చాడు భూమి మీదికి. లూకా 19:10. నశించిన దాన్ని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చాడు.
మనుష్య కుమారుడు వచ్చాడు.
నేను వచ్చింది అందుకు. మంచోళ్ళ కోసం రాలేదమ్మా నేను. నేను పాపాత్ముణ్ణి, నేను తేడా అని ఎవడైతే అనుకున్నాడో, యథార్థంగా ఎవడైతే హృదయంలో వేదన పడుతున్నాడో, ఒప్పుకున్నాడో వాని కోసం వచ్చా. వాడిని మార్చుకొని వాడిని రక్షించుకోవడానికి వచ్చా. మీరు పెద్ద మనుషులు కదా, మీరు మంచి పిల్లలు కదా, మీకోసం రాలేదమ్మా మంచి పిల్లలు, నేను పాపులైన పిల్లల కోసం వచ్చా. ఆశ్చర్యం ఏంటంటే, అప్పటిదాకా యేసయ్య దర్శించక ముందు సమాజానికి కంటకుడుగా ఉన్న జక్కయ్య యేసయ్య పిలిచి, నీ ఇంటికే వచ్చానాయా, ఈరోజు నీ ఇంట్లోనే ఉండబోతున్నా నేను, రావాయా, భలేవాడివే నువ్వు, నేను నీ ఇంటికి వచ్చా, చెట్లెక్కి గుట్టలెక్కి తిరుగుతున్నావే దాదా అన్న. త్వరగా దిగి తన ఇంట చేర్చుకున్నాడు. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం, యేసు ప్రభుని పూర్తిగా ఇంటిలోనికి తీసుకెళ్ళక మునిపే జక్కయ్య ఒక మాట అన్నాడు, ప్రభువా, నా ఆస్తిలో సగం అమ్మి బీదలకి ఇచ్చేస్తాను, మిగతా సగం ఎవరి దగ్గర నేను రూపాయికి 4 వసూలు చేశానో వాడికి 8 ఇస్తా. అంటే టోటల్గా నేను సంపాదించిన అక్రమార్జితం అంతా నేను ప్రజలకే ఇచ్చేస్తాను,
నేను ప్రజలకే ఇచ్చేస్తాను.
సమాజము చూసింది జక్కయ్యలో ఒక కఠినాత్ముణ్ణి, సమాజం చూసింది జక్కయ్యలో ఒక పాషాణ హృదయుణ్ణి, సమాజం చూసింది జక్కయ్యలో ఒక కఠినపరచబడిన పాపాత్ముణ్ణి. కానీ యేసయ్య చూశాడు జక్కయ్యలో సమాజ సేవకుణ్ణి. యేసయ్య చూశాడు జక్కయ్యలో సమాజం మొత్తానికి త్యాగం చేయగలిగిన ప్రేమ కలిగిన వ్యక్తిని.
మరి యేసయ్య చూసినది జనం చూడలా. జనం ఒకటి చూస్తే యేసయ్య ఇంకొకటి చూశాడు జక్కయ్యలో. చివరికి ఏది జరిగింది? జనం చూసిందేమో తారుమారు అయింది, యేసయ్య చూసిందే జరిగింది, చూసిందే జరిగింది.
యేసయ్య చూసిందే జరిగింది.
ప్రభా రానాయన రా. ఇప్పుడు యేసు ప్రభుని జక్కయ్య తన ఇంటికి చేర్చుకోవడానికి సిద్ధపడినప్పుడు అక్కడ ఒక మాట అన్నాడు యేసయ్య. జక్కయ్య ఈ మాటలు ఎప్పుడైతే పలికాడో అప్పుడు యేసయ్య అన్న మాట ఏంటంటే, ఈతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చిందన్నాడు.
అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చిందన్నాడు.
యేసు ప్రభుని చేర్చుకుంటే మరణపు వాసన తొలగిపోయింది, అంగలార్పు ఆనందమైంది. యేసు ప్రభుని చేర్చుకున్న ఇల్లు సమాజానికి కేంద్ర బిందువైంది, సమాజానికి ఆశీర్వాద కారణమైంది. రెండు. మూడవది, యేసుని చేర్చుకున్నందుకు ఈ ఇంటికి టోటల్ రక్షణ వచ్చింది,
రక్షణ వచ్చింది, రక్షణ వచ్చింది, సమాజానికి కూడా దీవెన వచ్చింది కూడా దీవెన వచ్చింది.
సమాజానికి కూడా దీవెన వచ్చింది, అంతే.
అంతే.
యేసయ్య ఏ ఇంట్లోకి చేరినా, ఏ వ్యక్తి హృదయంలోకి చేరినా, ముందు వ్యక్తి హృదయంలో చేరితేనే తర్వాత ఇంట్లోకి చేరేది. ఆ వ్యక్తి ఈ మూడు విషయాలలో ఇప్పుడు మనం చూచిన విధంగా ఉంటాడు. ఆ కుటుంబం ఈ మూడు విషయాల్లో మనం చూచిన విధంగా ఉంటుంది. ఒకటి, ఆ ఇంటికి రక్షణ కలుగుతుంది. రెండు, ఆ ఇల్లు సమాజానికి కేంద్ర బిందువు అవుతుంది. మూడు, ఆ ఇల్లు తనకే గాక ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ ఆశీర్వాద కారణం అవుతుంది. నాలుగు, ముందు చెప్పిన యాయిరింట్లో ఏమేం పోయినాయో అవన్నీ పోయి ఆ ఇంట ఆనందము, సంతోషము, స్తుతి, జీవపు వాసన వెదజల్లుతూ ఉంటుంది, వెదజల్లుతూ ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు యేసు ప్రభుని చేర్చుకున్నటువంటి నివాసాలు ఎలాగా మారిపోయినాయి అనేదాన్ని మీకు చెప్పాను. మీలో చాలామంది ఇప్పటికే యేసు ప్రభుని చేర్చుకున్నారు. యేసు ప్రభుకి మీ హృదయాల్లో స్థలం ఇచ్చారు, మీ ఇంట్లో కూడా స్థలం ఇచ్చారు. నీతిమంతుల గుడారాల్లాగా అయిపోయినాయి మీ గుడారాలు. కడగబడిన గుడారాలు, పరిశుద్ధపరచబడిన గుడారాలు, విమోచింపబడినటువంటి పరిశుద్ధుల నివాసాలు అయిపోయినాయి మీ నివాసాలు అయిపోయినాయి మీ. మారు మనసు పొంది, రక్షణ పొంది, దేవుని సొత్తైన ప్రజలైపోయి దేవునికి చెందిన వాళ్ళు అయ్యారు కనుక మీ గృహాలు ఆశీర్వదించబడ్డాయి. ముందు కార్యం జరిగింది. ఒకవేళ ఇప్పుడే నువ్వు చేర్చుకున్నట్టయితే నేను చెప్తున్నా, భవిష్యత్తులో ఈ ముందు మూడు గృహాల్లో వాళ్ళు చేర్చుకొని ఏమేం పొందారో అవన్నీ నీ లైఫ్లో కూడా వస్తాయి, నీ జీవితంలో కూడా వస్తాయి. ఎందుకంటే యేసయ్య వచ్చాడు కదా, యేసయ్య వచ్చాడు కదా.
నీ ఇంటికి రక్షణ వచ్చింది, ఖచ్చితంగా రక్షించబడింది నీ ఇల్లు. ఆమేన్ చెప్పు. నీ ఇల్లు, నీ కుటుంబము తప్పనిసరిగా రక్షింపబడిద్ది. ఎందుకంటే నువ్వు ఆయన చేర్చుకున్నావు, చేర్చుకున్న ఇష్టపడ్డావు. అంతేకాదు, నీ ఇల్లు సమాజానికి కేంద్ర బిందువు అయిద్ది సరిగ్గా నువ్వు యేసుని చేర్చుకుంటే. అంతేకాదు, నీ ఇంట రోదన ధ్వని తొలగిపోతుంది. వస్తాయి, దేవుడు చెప్పినవన్నీ వస్తాయి, నీ ఇంట్లోకి వస్తాయి. ఆమేన్ చెప్పు.